Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ 11వ తారీఖు Gita jayanti సందర్భంగా మీ అందరి కోసం 12వ అధ్యాయం భక్తి యోగాన్ని మొత్తం శ్లోకాలన్నీ అర్థంతో పాటు మీకు ఈ వీడియోలో అందజేస్తున్నాను. 11వ తారీఖు ఈ మొత్తం అధ్యాయాన్ని శ్రీకృష్ణ పరమాత్మకి సమర్పించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే యే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. ఈ శ్లోకంలో అర్జునుడు ఇలా చెప్తున్నాడు. శ్రీకృష్ణ, నువ్విప్పుడు చెప్పిన విధంగా సర్వకర్మ ఫల త్యాగాది రూపమైన పంచశీల భక్తి విధానంతో సగుణ బ్రహ్మస్వరూపుడవై విశ్వరూపధారివై ఉన్న నిన్ను అవిచ్ఛిన్నమైన ఏకాగ్రతతో ధ్యానించే భక్తులు కొందరున్నారు. మరికొందరు భక్తులు ఏ రకమైన గుణాలు గాని లక్షణాలు గాని లేకుండా ఏ ఇంద్రియాలకు అందకుండా ఉండే నిర్గుణ పరబ్రహ్మను అఖండ నిష్ఠతో ఉపాసన చేస్తున్నారు. ఈ రెండు రకాల వారిలోనూ ఉత్తమ యోగవేత్తలు ఎవరు అని అర్జునుడు పలికారు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఈ రెండో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా పలికారు. అర్జున, ఎవరైతే పంచశీలాత్మకమైన అనన్య భక్తితో కూడిన వారై తమ మనస్సును పరిపూర్ణమైన ఏకాగ్రతతోనూ విశ్వాసంతోనూ విశ్వరూపధారినైన నా మీద నిలబెట్టి అవిచ్ఛిన్నంగా ఉపాసన చేస్తారో వారే వీరందరిలోకి సర్వోత్తమ యోగులని నా అభిప్రాయమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఇప్పుడు మూడవ శ్లోకం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం చలం ధ్రువం. నాలుగవ శ్లోకం. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. 3, 4 శ్లోకాలకి అర్థం అండి. ఏమిటంటే పరమాత్మ పలుకుతున్నారు, అర్జున, ఎవరైతే ఇంద్రియాలన్నీ నిగ్రహించుకొని అందరి పట్ల సమబుద్ధితో సర్వజీవుల హితం మీద ఆసక్తి కలిగి ఉంటూ మాటలకు అందనిది, ఇంద్రియాలకు అందనిది, ఊహలకు అందనిది, సర్వత్రా వ్యాపించి ఉన్నది, వికారాలు లేకుండా ఉన్నది, స్థిరమైనది, నిత్యమైనది అయిన నిర్గుణ పరబ్రహ్మను అవిచ్ఛిన్నంగా ఉపాసిస్తారో వారు కూడా నన్నే పొందుతారు అని చెప్తున్నారు. ఇప్పుడు 5వ శ్లోకం. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఇందులో పరమాత్మ చెప్తున్నారు, అర్జున, ఈ అవ్యక్తమైన నిర్గుణ పరబ్రహ్మ మీద ఆసక్తి గల వారికి పరిశ్రమ కొంచెం ఎక్కువ. ఎందుకంటే ఇంద్రియాలకు మనస్సుకు అందని లక్ష్యాన్ని పట్టుకోవడం ఎవరికైనా కష్టమే కదా అని పలికారు. 6, 7 శ్లోకాలకి కలిపి ఒకే అర్థం అండి. ఇప్పుడు 2 శ్లోకాల్ని పఠిద్దాం. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. 7వ శ్లోకం. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. అర్జున, ఎవరైతే సర్వకర్మలను నాకే సమర్పించి నా మీదే ఆసక్తితో నాకంటే భిన్నమైనది మరొకటి లేదనే భక్తి యోగంతో విశ్వరూపధారి అయిన నన్ను ధ్యానిస్తూ ఉపాసిస్తారో, అంతేగాక అలాంటి నా రూపం మీదనే మనస్సును ఏకాగ్రం చేసుకొని ఉన్నారో అలాంటి వారిని ఈ మృత్యురూపమైన సంసార సాగరం నుంచి నేను వెనవెంటనే ఉద్ధరిస్తాను అని చెప్తున్నారు. ఇప్పుడు 8వ శ్లోకం. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
దీని అర్థం ఏంటంటే, అర్జున, నీ మనస్సుని నీ బుద్ధిని కూడా విశ్వరూపధారినైన నా మీదే నిశ్చలంగా నిలబెట్టి ఉంచు. అలా నీ శరీరం రాలిపోయే వరకు నువ్వు చేస్తే నువ్వు పరమాత్ముడినైన నాలో కలిసిపోయి నాలోనే ఉండిపోతావు. ఇక మళ్ళీ వెనక్కి రావు, ఇందులో సందేహమే లేదు అని పలికారు. 9వ శ్లోకం. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేన తతః మామిచ్ఛాప్తుం ధనంజయ. అర్జున, వెనుకటి శ్లోకంలో చెప్పినట్లుగా మనస్సును విశ్వరూపం మీద సుస్థిరంగా నిలపటం చేతకాకపోతే అప్పుడు అభ్యాస రూపమైన యోగాన్ని అనుసరించాలి. ఇది కూడా ఈశ్వర స్వరూపుడినైన నా దగ్గరకు చేరుస్తుంది. 10వ శ్లోకం. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అర్జున, ఇలాంటి మానసిక ఏకాగ్రత సాధన రూపమైన అభ్యాస యోగం ఆచరించటం కూడా చేతకాకపోతే అప్పుడు ఆ సాధకుడు తను చేసే ప్రతి సత్కర్మను పరమాత్మ కోసమే చేయాలి. అలా పరమాత్మ కొరకై సత్కర్మలు చేయటమే అతడి జీవితంలో ప్రధాన భాగంగా ఉండాలి. అలా చేసినా కూడా క్రమంగా ఆ సాధకుడు పరమాత్మను అందుకోగలుగుతాడు అని వివరించారు. 11వ శ్లోకం. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అర్జున, ఇది కూడా చేత కాకపోతే పరమాత్మ కోసం కర్మయోగాన్ని ఆశ్రయించు. అంటే విహిత సత్కర్మలన్నిటినీ యథాతథంగా ఆచరిస్తూ మనస్సున కోరికల మీద నుంచి మళ్లించుకొని నువ్వు చేసే సమస్త కర్మల యొక్క ఫలితాన్ని పరమాత్మకు సమర్పించు. ఇలా చేసినా కూడా నీకు మోక్షం లభిస్తుంది అని వివరించారు. 12వ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరమ్.
అర్జున, అభ్యాసం కంటే ఆత్మానాత్మల వివేకాన్ని బోధించే శాస్త్రజ్ఞానం ప్రశస్తం. వట్టి శాస్త్రజ్ఞానం కంటే విశ్వరూప ధ్యానం ప్రశస్తం. అలాంటి ధ్యానం కంటే కూడా సర్వకర్మల ఫల పరిత్యాగం సర్వశ్రేష్టం. ఈ త్యాగం వల్ల వెనువెంటనే మోక్షం సిద్ధిస్తుంది అని వివరించారు. 13, 14వ శ్లోకాలకి ఒకటే అర్థం అండి. ఇప్పుడు శ్లోకం చూద్దాం.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ.
14వ శ్లోకం.
సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః.
ఏ జీవిని ద్వేషించనివాడు, మైత్రీశీలుడు, దయగలవాడు, అహంకార మమకారాలు లేనివాడు, సుఖ దుఃఖాలను సమంగా చూసేవాడు, వాడు, లాభం వచ్చినా నష్టం వచ్చినా కూడా తృప్తితో ఉండేవాడు, మనస్సుని అదుపులో పెట్టుకున్నవాడు, సుస్థిర నిశ్చయం గలవాడు, తన మనోబుద్ధులను పరమాత్మనైన నాయందు నిలబెట్టుకున్నవాడు, నాయందు భక్తి గలవాడు అయిన యోగి నాకు ప్రియుడు.
స్వభావం
15వ శ్లోకం.
యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః.
అర్జున, ఎవరిని చూస్తే ఇతర జీవులు భయపడవో, ఇతర జీవులను చూసి ఎవడు భయపడడో, ఉల్లాసము, అసహనము, భయము, మానసిక కల్లోలము అనేవి ఎవరికీ లేవో అట్టి భక్తుడే నాకు ప్రియుడు అని చెప్తున్నారు. 16వ శ్లోకం.
అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః.
అర్జున, దేని మీద ఆశ లేనివాడు, పవిత్రుడు, సమర్థుడు, పక్షపాతాలు లేనివాడు, మానసిక కల్లోలాలు లేనివాడు, కోరికలు తీర్చుకునే ప్రయత్నాలు వదిలిపెట్టినవాడు, నా మీద భక్తి కలవాడు అయిన సాధకుడు నాకు ప్రియుడు. 17వ శ్లోకం.
యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః.
అర్జున, ఎవడికి సంతోషము, ద్వేషము, శోకము, కాంక్ష అనేవి లేవో, ఎవడు పాప పుణ్య కర్మలు రెండిటినీ వదిలేస్తాడో, అయినా కూడా నా మీద భక్తిగా ఉంటాడో అట్టి సాధకుడు నాకు ప్రియుడు అని వివరించారు. 18, 19వ శ్లోకానికి ఒకే అర్థమండి. ముందు 18వ శ్లోకం.
సమశ్రత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః.
19వ శ్లోకం.
తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేత స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియోన్నరః.
అర్జున, శత్రువుల పట్ల, మిత్రుల పట్ల, గౌరవాల పట్ల, అవమానాల పట్ల, శీతోష్ణాల పట్ల, సుఖ దుఃఖాల పట్ల సమస్వభావంగా ఉంటూ, సాంగత్యరహితంగా ఉంటూ, నిందాస్తుతులను సమంగా స్వీకరిస్తూ, మౌనంగా ఉంటూ, ఏది దొరికితే దానితో తృప్తి పడుతూ, ఒక ప్రత్యేక నివాస స్థానం అనేది లేకుండా ఉంటూ, నిశ్చలమైన మనస్సుతో నా మీద భక్తిగల సాధకుడు నాకు ప్రియుడు అని వివరించారు. 20వ శ్లోకం.
ఏ తు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః.
అర్జున, నేను ఇప్పుడు చెప్పిన పరతత్వోపాసన అంతా ధర్మసమ్మతమైనది మరియు సాక్షాత్తుగా మోక్షాన్ని ప్రసాదించేది. అందుచేత శ్రద్ధతో పరమాత్మనే పరమగమ్యంగా పెట్టుకొని నేను చెప్పిన రీతిలో యథాతథంగా ఎవరైతే అవిచ్ఛిన్నంగా అనుష్ఠానం చేస్తారో అలాంటి భక్తులు నాకు చాలా చాలా ప్రియతములు అని ఈ ఆఖరి శ్లోకంలో వివరించారు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వాసుదేవార్పణమస్తు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా ఈ శ్లోకాలన్నీ నేర్చుకుని డిసెంబర్ 11వ తారీఖు శ్రీకృష్ణ పరమాత్మకి ఈ bhakti యోగాన్ని భగవద్గీత చదివి సమర్పించుకుంటారని కోరుకుంటూ, ఎవరైతే మొదటిసారి ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోల కోసం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ.